Hi, Anil Nair here. ఒక కాన్సెప్ట్ డిస్కస్ చేస్తున్నాను. X square minus 5x plus 6 less than 0 ఉందనుకోండి, ఎక్స్ ఏ ఏ వాల్యూలు సాటిస్ఫై చేస్తుందో చూద్దాం. దీన్ని మనము సింప్లిఫై చేస్తే x minus 2 into x minus 3 less than 0 అయింది. ఏ ఏ ఎక్స్ వాల్యూలు సాటిస్ఫై చెయ్యాలి అని అంటే డీకార్టే రూల్స్ యూజ్ చేస్తే చాలు. ఎక్స్ మైనస్ 2 ఈక్వల్ టు 0 పెట్టుకుంటే x equal to 2, x minus 3 equal to 0 పెట్టుకుంటే 3. దీన్ని లెస్ దాన్ 2 ఒక రీజియన్ ఉన్నది, 2 to 3 ఒక రీజియన్ ఉన్నది, గ్రేటర్ దాన్ 3 ఒక రీజియన్ ఉన్నది. నేను లెస్ దాన్ 2 0 అనుకుంటున్నాను. 0 మైనస్ 2 0 మైనస్ 3 6 is 6 less than 0, 6 is greater than 0. అంటే ఇది క్రాస్ మార్క్. ఇది క్రాస్ అవుతే ఇది టిక్, ఇది టిక్ అవుతే నెక్స్ట్ క్రాస్. కాబట్టి టిక్ ఎక్కడెక్కడ ఉంది? 2కి less than 2 less than x less than 3. Less than గనక ఇన్ఈక్వాలిటీ గనక వచ్చి డిగ్రీ గనక 2 ఉంటే ఈక్వేషన్ ఏమవుతుంది? రైట్ ఎక్స్ ఆల్ఫా బీటా మధ్యలో ఉంటుంది. అదే mod x less than 5 అన్నాను అనుకోండి, లెస్ దాన్ మర్చిపోండి, అదే ఈక్వల్ టు 5 ఉంటే 0 నుంచి 5 యూనిట్లు ఫార్వర్డ్, 5 యూనిట్లు బ్యాక్వర్డ్. ఇది +5, ఇది -5, లెస్ దాన్ ఉంది కాబట్టి రైట్ ఈ రెండిటి మధ్యలో ఉంటుంది. -5 less than x less than 5 అంటే mod x less than k ఉందనుకోండి, మైనస్ కే నుంచి కే వరకు రైట్ ఎక్స్ వాల్యూలు తీసుకుంటుంది. ఈ కాన్సెప్ట్ అర్థమైంది కదా సార్? ఈ కాన్సెప్ట్ అర్థమవుతే లైక్ చేయండి, షేర్ చేయండి, Anil Nair Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ANC app link ఉంది, డౌన్లోడ్ చేసుకోండి.